கிரிக்கெட் ஆடணுண்டா சச்சின், ராக்கெட்டை விடணுண்டா கலாம், ஃபுட்பால் ஆடணுண்டா மகேந்திர சிங். யாருன்னு தெரியல. இந்த தொகுதிக்கு அமைச்சர்டா எங்க தலைவர் தான்டா.
தற்போது நடைபெற்ற உள்ளாட்சி தேர்தல் முடிவுகள் மக்களின் கடவுள் என்று போற்றப்படும் கிருஷ்ண உடையார் சாமி அவர்கள் அவ்வாறு வெற்றி பெற்றுள்ளார். இந்த வெற்றியை அவரோட தொண்டர்கள் ரோட்டில் நடனமாடி பட்டாசு வெடித்தும் கொண்டாடுகிறார்கள்.
இந்த தொகுதிக்கு பெர்மனன்ட் மினிஸ்டர் எங்க ஐயதா.
சுமார் 1,36,000 ஓட்டு வித்தியாசத்தில் கிருஷ்ண உடையார் சாமி அவ்வாறு வெற்றி பெற்றுள்ளார்.
நான் நாயகன் அல்ல, எப்பவும் உங்களுக்கு சேவகன் தான்.
ஐயா வாழ்த்துக்கள் ஐயா.
அந்த பொம்பளை யாரு? పక్కన పిల్లవాడు ఉన్నాడు.
సార్, ఆదరణ ఫౌండేషన్ నుంచి వచ్చినాడు సార్. అందపై ఒక వారంలో చచ్చిపోతున్నాడు. మీ పరందనాలకి ఆశ్రమంలో ఈవెంట్ చేసినాం కదా సార్, అప్పుడు చూసినాడు మిమ్మల్ని.
అయ్యా
అప్పటి నుంచే உங்களை కలవాలంటున్నాడు, అందుకే పిలిచినా సార్.
సరే, లోపలికి రమ్మను.
அவங்க రెండు పేరు అనుపు.
బాబా బాబా బా.
వణకం సార్.
ఓ, చాలా ముద్దుగా ఉన్నావురా. నీకుదా నేను ముద్దిచ్చినాను, మరి నాకేమిస్తావు? ఓ డే డే చుమ్మా ఇరంగ. రే என்ன பண்ண? చాక్లెట్ తింటావా? రే చాక్లెట్ ఎత్తువా?
అయ్యా ఇందాங்க.
ఇది 5 స్టార్ చాక్లెట్స్. ఇప్పుడు నీకు చాక్లెట్స్ ఇచ్చినాను, ఏమిస్తావు మళ్ళీ నాకు? నాకు చాక్లెట్లు ఇస్తావా?
చంపడం ప్లాన్ కాదు కదా.
కాదు, కానీ పొద్దున్న ఉప్మా తింటూ టీవీలో అతడు సినిమా చూస్తున్నప్పుడు ఐడియా వచ్చింది, చంపేస్తే పోతుంది కదా అని. ఎలా ఉంది మీమ్? గన్ని చూడాలనుకో తప్పులేదు, బుల్లెట్ని చూడాలనుకోవద్దు, చచ్చిపోతావు.
ఆ పిల్లోడికి ఏమైనా అయి ఉంటే? ఇలాంటి పిచ్చి పిచ్చి తలతిక్క పనులు చేసే నీ యాటిట్యూడ్ ఉంది కదా, it's gonna land us in trouble one day.
నా యాటిట్యూడా? నా యాటిట్యూడ్కి RT-PCR చేస్తే పాజిటివ్ వస్తుంది.
ఇప్పుడు ఆ పిల్లాడి పరిస్థితి?
వాణ్ణెవరూ ఏం చేయడానికి లేదు, చేయాల్సిందంతా ఆల్రెడీ చేసేశారు. 6 ఏళ్ళున్నప్పుడు కిడ్నాప్ చేసి అమ్మేశారు. టార్చర్ పెట్టి మెంటలీ రిటార్డ్ అయ్యాక పనికిరాడని వదిలేశారు. తర్వాత వాడికి ఒక రేర్ హార్ట్ డిసీజ్ ఉందని బయటపడింది. ఎక్కువ రోజులు బతకడు, మనం చేయించామని చెప్పలేడు. మనం తప్పేం చేయట్లేదు విక్రమ్.
ఒకవేళ కేసు పెడితే?
వాడికిప్పుడు 15 ఏళ్ళ 7 నెలలు జైల్లో పెట్టరు, జూనైల్లో కదా, స్కూల్లో పెడతారు. ఒకటి పని అయిపోయింది. నెక్స్ట్ రామ్ శెట్టి. ఇతని గురించి మనకేం తెలుసు? ఒక పెద్ద బిజినెస్ మ్యాన్, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉన్న మనిషి. 15 ఏళ్ల ముందు ఒక చిన్న రౌడీ. కిడ్నాప్స్, మర్డర్స్ చేసుకుంటూ పొలిటికల్ నెక్సెస్ పెంచుకున్నాడు. పాలిటీషియన్స్కి పనిచేసే స్థాయి నుండి పాలిటీషియన్స్తో పని చేయించుకునే స్థాయికి ఎదిగాడు. వీడికున్న దందాల్లో వెరీ ఇంపార్టెంట్ దందా చైల్డ్ ట్రాఫికింగ్. పైకి బిజినెస్ మ్యాన్, టెక్స్టైల్ ఎక్స్పోర్ట్స్, కానీ ఎక్కువ సంపాదించేది పిల్లల్ని ఎక్స్పోర్ట్ చేసి. ఉండేది బెంగళూరు అయినా వీడి క్రైమ్ నెట్వర్క్ సౌత్ ఇండియా దాటి పనిచేస్తుంది. వీడు క్రైమ్ లార్డ్ అని అందరికీ తెలుసు, కానీ అరెస్ట్ అయింది మాత్రం ఒక్కసారి. స్టేషన్లో ఉన్నది అరగంటే.
ఇతను ఇంకో 2 వారాల్లో ముంబైకి దగ్గరలో ఒక పెద్ద చైల్డ్ ట్రాఫికింగ్ ఆపరేషన్ చేస్తున్నాడు. వాడి క్రైమ్ని లైవ్లో ఇండియా మొత్తం చూడాలి.
లైవ్లోనా?
అరెస్ట్, ఇన్ఫ్లుయెన్స్, బెయిల్, ఈ సైకిల్ బాగా అలవాటు వీడికి. సో అరెస్ట్ జస్ట్ న్యూస్ కాకూడదు, it should become a sensation. అప్పుడే వీడిని సపోర్ట్ చేయలేని పొజిషన్లో పాలిటీషియన్స్ ఉంటారు.
సరే, నువ్వు నేను సతీష్ ముగ్గురమే ఉన్నాం. ఇంత పెద్ద ఆపరేషన్ మనం మాత్రమే చేయగలమా?
Good morning కూర్చోండి. శారదా బుక్ ఇవ్వు. ఎరా, నిన్న మిమ్మల్ని అందరినీ సైంటిస్టుల పేర్లు చదువుకురమ్మన్నాను, చదువుకొచ్చారా?
చదువుకొచ్చాం సార్.
గుడ్.
రీ నువ్వు చదువుకొచ్చావా?
ఇప్పుడు మన ఫిజిక్స్ ఒలింపియాడ్ విన్నర్ రాకేష్తో మొదలు పెడదాం. చెప్పు నాన్న.
Einstein sir.
Very good. ఈ ఊరికే ఐన్స్టైన్ రా నువ్వు. నెక్స్ట్.
Newton sir.
అరే అరే ప్లీజ్ రా చెప్పరా.
నేను చెప్పను పోరా.
Good,
అరే అరే ప్లీజ్ రా, ప్లీజ్ రా సీనుగా ఒక్కడు చెప్ప.
మొన్న నువ్వు నన్ను ఏమన్నావురా?
అది అది Seenu Seenu cigarette, Seenu గడిపల్ల biscuit అన్నారా?
very good, very good,
అందుకే నేను చెప్పను పోరా.
రే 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 ప్లీజ్ రా, ఆడు వేసుకుంటాడు రా. అరే ప్లీజ్ రా చెప్పరా.
Paramjit Khurana sir.
good.
Yellapragada Subbarao sir.
Vaseekaran sir.
మా అవ్వ సార్.
MS Swaminath.
ఉండు ఉండు. ఎరా, ఏం పేరు చెప్పావు? నిన్నే ఏం పేరు చెప్పావు?
వసీకరణ్ సార్.
వసీకరణ్ ఎవర్రా?
అదే సార్, రోబో సినిమాలో వసీకరణ్ కూడా సైంటిస్టే కదా అని.
నువ్వు ఉండరా, నువ్వు ఉండు. ఎరా, నువ్వేం పేరు చెప్పావు?
మా అవ్వ సార్.
షో మేడం క్యూరియా?
కాదు సార్, మా అవ్వే.
అవ్వా? ఏం కనిపెట్టిందిరా మీ అవ్వా?
పొగ్గొట్టాను సార్. ఉఫ్ ఉఫ్ అని ఊతారు కదా సార్, అది. అలాగే సార్, అలాగే. ఇదే. ఉఫ్.
లేచి నిలబడరా.
సార్.
లేచి నిలబడు.
మా అవ్వ ఎప్పుడు చెప్తా ఉంటుంది సార్, పొగ్గొట్టు నేనే కనిపెట్టానని.
నర్మయ్, నువ్వు ఈ పీరియడ్ అంతా నిలబడు, నువ్వు ఈ రోజంతా నిలబడు.
Please sir. Sir.
రై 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 నిలబడరా వసి, నిలబడు. లే లే.
కాదు సార్, అలా చెప్పకూడదు. వసి లేరా లే మ్యా అని చెప్పాలి సార్.
ఈడు రఘుపతి. పిచ్చి పలు రకాలు అంటారు, వీడికి మాత్రం ఒకటే పిచ్చి, వర్మ, రామ్ గోపాల్ వర్మ. ఎంతలా అంటే పాన్ ఇండియా మొత్తం లక్ష్మీస్ ఎన్టీఆర్ 356 మంది చూసుంటే అందులో ఈడొకడు. ఎలాగైనా పెద్ద సినిమా డైరెక్టర్ అవుదామనేది వీడి చిన్న కల.
రేయ్, స్నానమైందా? దేవుడికి దండం పెట్టుకో.
అమ్మా, రోజు దేవుళ్ళకే దండం పెట్టుకుంటున్నా. రాముడు, వినాయకుడు, శ్రీనివాసుడు, జగన్నాథుడు, శివుడు.
వీడు రామ్ గోపాల్ వర్మ ట్వీట్లు అంటాడు. అర్థమైనట్టే ఉంటుంది కానీ ఏమీ అర్థం కాదు.
Thank you sir.
కోతినాయల గమ్మన్ బోరా.
పడిపోతాన్రా అడుగు నాయన.
ఏరా రఘుపతి, కొత్త గాలి తిరుగుడేనా? ఏబిసిడీలు ఏమన్నా వచ్చా?
వచ్చు. ABCDF మీ తాత ముడ్డి టఫ్.
ఏ మిడివాళ్ళం పట్టినోడా, మెట్టి దెబ్బలు తినే రోజులు దగ్గరున్నారు నీకు.
రేయ్ రాఘవ ఎక్కడ్రా?
ఈ టైంలో ఇంకెక్కడ ఉంటాడు రా?